హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను ఉగాది రోజు హాలిడే కదా, ఆ రోజు అండ్ ఉగాది నెక్స్ట్ డే వ్లాగ్ని అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా అండి మీకు? మా పాప క్యారెట్స్, ఫ్రూట్స్ అలాంటివి అస్సలు ఫుడ్ సరిగ్గా తినదండి. ఏమైనా కారం అట్లా ఇష్టపడుతూ ఉంటుంది. ఇంకా క్యారెట్ డైరెక్ట్ ఇస్తే తినదనమాట. ఇంకా అందుకోసం వాళ్ళ డాడీ ఇంటి దగ్గర ఉన్నారు కదా, ఇష్టంగా ఇంకా క్యారెట్ జ్యూస్ చేశారనమాట. అప్పుడప్పుడు కిచెన్లోకి వచ్చి ఇలా పనులు చేస్తే ఇట్లుంటుంది అనమాట. చూడండి, కింద అంతా మీదింత అంతా పోసి ఇంక వీళ్ళైతే క్యారెట్ జ్యూస్ అయితే చేసుకుంటూ ఉన్నారు.
ఏ నువ్వు తినవారా? తాగవా?
ఏంది అంతా పోసేసారని అంటే, పోస్తాం అట్లనే అని అంటున్నారు. పడుతుంది, ఏమవుతుంది, క్లీన్ చేసేసాయి అని అంటూ ఉన్నారు మా హస్బెండ్ అయితే. ఇంకా పిల్లలు వీళ్ళు కలిసి అయితే క్యారెట్ జ్యూస్ చేసుకొని మార్నింగ్ టైంలో అయితే ఇంకా ఎంజాయ్ చేశారు. క్యారెట్ జ్యూస్ తాగిన తర్వాత ఇంకా ఎగ్స్ బాయిల్ చేసుకున్నారు. నేను ఎగ్స్ బాయిల్ చేయమంటే ఇంకా ఎగ్స్ పెట్టేశాను. ఇంకా తలా ఒక ఎగ్ అయితే తిన్నారు. బ్రేక్ఫాస్ట్కి అయితే ఇట్లా తిన్నారనమాట వీళ్ళు. ఇంకా చూడండి, మిక్సీ పైన అంతా పడిపోయింది అనమాట. అదంతా క్లీన్ చేసుకోక తప్పలేదనమాట నాకు. ఇంకా వీళ్ళు ఎప్పుడు పని చేయకపోయినా ఎప్పుడో ఒకసారి ఇట్లా చేసి ఎప్పుడో ఒకసారి కిచెన్లోకి వచ్చి ఇలా డబ్బల్ పనులు పెడతారండి. అందరికీ సర్వసాధారణంగా అట్లనే జరుగుతుంది అనుకుంటా. ఇంకా అట్లా మేము చేసుకోవడమే ఎక్కువ అట్లా ఇట్లా అంటారు. ఇంకా అలా సరదాగా ఇంకా పిల్లలకైతే నేను ఇక్కడ డిక్టేషన్ చెప్తూ ఉన్నాను. పిల్లలకి మనం శ్రద్ధ తీసుకోవాలండి. స్కూల్లోనే అన్ని స్టడీ అవర్ ఉన్నా ఏది ఉన్నా సరే మనం స్కూల్ నుండి వచ్చిన తర్వాత మనం శ్రద్ధ తీసుకుంటే పిల్లల పైన మంచిగా చదువుతారు కదా.
రాసినవా? C vitamin. నీకు పోస్ట్ కార్డు, పోస్ట్ ఆఫీస్. నీకు
O post post
చింత నిప్పు.
చింత
చింత నిప్పు రాసినవా? పెద్దోళ్ళు.
నాకా పెద్ద
అక్కకి. నీకు ఉత్తరం.
11th.
ఇదైతే ఉగాది ఫెస్టివల్ తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇక్కడైతే ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను. లెంత్ ఎక్కువ అనిపించినప్పుడు ఫాస్ట్ ఫార్వర్డ్ పెడతాను. ఇంకా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా పిల్లలకి హాఫ్ డే స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా, అందు గురించి ఇంకా బెండకాయ ఫ్రై అండ్ చపాతీ అయితే చేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా ఈ పిల్లలు స్కూల్కి వెళ్ళినా వెళ్ళకపోయినా మదర్స్కి అయితే ఎప్పుడు వర్క్ అనేది అయితే అస్సలు తగ్గదండి. ఇంకా పెరుగుతూనే పోతుంది కానీ తగ్గదు. ఇంక ఇంట్లో వర్క్ అయితే అయిపోయిందని మాత్రం అయితే అస్సలు చెప్పలేము మనము. అలా ఉంటుంది కదా ప్రతి ఇంట్లో మదర్స్కి.
ఇంకా అలా అనమాట. బెండకాయ ఫ్రై చేశాను. ఇంకా వీళ్ళైతే రెడీ అయిపోయారు పిల్లలైతే. అసలు తీరికనే ఉండదు ఫ్రెండ్స్. ఇంకా మనం కూర్చుంటే ఆ కూర్చున్నంతసేపు ఫ్రీ తప్ప తర్వాత మళ్ళీ ఆగిపోయిన పనులు మళ్ళీ చేసుకోవాలన్నట్టు అట్లా ఉంటుంది కదా. మార్నింగ్ వీళ్ళు వెళ్ళిన తర్వాత హస్బెండ్ వెళ్ళడం, హస్బెండ్ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకా ఈవినింగ్ వీళ్ళు రావడం, వచ్చిన తర్వాత మళ్ళీ వర్క్ స్టార్ట్ చేయడం, ఇలా ఉంటుంది కదా. అసలు మదర్స్కి రెస్ట్ అనేదే ఉండదు. ఇంకా అయినా మదర్స్కి, పిల్లలకి, హస్బెండ్కి చేసి పెట్టడమే చాలా ఇష్టం కదా. పిల్లలు కడుపు నిండా తింటే, హస్బెండ్ తింటే తృప్తిగా ఉంటుంది. ఏదైనా వంట చేసినప్పుడు మంచిగా ఉంది అని చెప్తే మనకి ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా. నెక్స్ట్ టైం ఇంకా మంచిగా చేయాలి అనిపిస్తుంది ఎవరికైనా కదా. ఇంక ఇక్కడైతే నేను రాగులండి, రాగులు ఎండకు పెడుతున్నాను, అంబలు చేస్తాను, అందుకోసమని ఎండకు పెడుతున్నాను అనమాట. ఎండకు పెట్టి మిక్సీలో వేసి దీన్ని పౌడర్ చేస్తాను. ఇంకా తర్వాత ఇక్కడ పండు మిర్చి పచ్చడి అండి, ఇది కొంచెం బాగాలేనట్టు అనిపిస్తుంది, దీన్ని పాడేసేయాలి. ఇంకా పచ్చళ్ళు ఎక్కువ ఏం తిననండి నేనైతే. ఇంకా మంచిగా ఉప్పు కారం నోటి నిండా వేసుకొని మంచిగా కర్రీసే తినాలి అని అనిపిస్తూ ఉంటుంది నాకైతే. ఇంకా తర్వాత ఉల్వచారు మమ్మీ చేస్తే నేర్చుకున్నాను కదా, మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర vlog షేర్ చేసినప్పుడు మీలో చాలామంది చూసే ఉంటారు. ఇంకా ఉల్వచారు చేద్దాం అనేసి ఫస్ట్ టైం నా చేతితో నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. నల్లయి ఉంటాయి ఉల్వలు, ఇలా ఎర్రయి కూడా ఉంటాయి కదా. వీటినైతే సేమ్ పప్పుచారు లాగానే మమ్మీ చూపించింది కదా ఆ రోజు, సేమ్ అదే ప్రాసెస్లో చేశాను. ఇంక ఇక్కడైతే ఉల్వలు నానబెట్టి ఉంచుతున్నాను. తర్వాత ఇంకా పిల్లలకి ఎండాకాలం వచ్చింది కాబట్టి సబ్జా గింజలు నానబెట్టి కొంచెం షుగర్ వేసిస్తే హ్యాపీగా వాళ్ళు ఆడుకుంటూ ఉన్నప్పుడు వాటర్ తాగే బదులు ఈ సబ్జా గింజలు తాగారంటే కడుపులో చల్లగా ఉంటుంది, మంచి ఎనర్జీ కూడా ఉంటుంది కదా, చాలా మంచిది కదా హెల్త్కి. ఇంక ఇవైతే నానబెట్టి ఉంచుతున్నాను, వాళ్ళు స్కూల్ నుండి వచ్చేలోపు అవి నానిపోతాయి కదా, అప్పుడు వాళ్ళకి షుగర్ వేసి ఇవ్వచ్చు అన్నట్టు. ఇంకా ఫస్ట్ కడుక్కొని, కడిగిన తర్వాత ఇంకా నానబెట్టి పెడతాను అనమాట సబ్జా గింజలు. ఈ ఉలువలు కూడా అసలు ఉడకలేదండి, చాలా టైం పట్టింది ఉడకడానికైతే, ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది కుక్కర్లోనే ఉలువలు అయితే. మంచిగా కడిగి వీటిని కూడా నానబెట్టి ఉంచుకున్నాను. వీటిని అయితే ఇంకా ఎండలో పెట్టేస్తున్నాను. ఇంకా తర్వాత ఈ సోఫా పైన అండి, సోఫా సందులలో ఈ సోఫా పైన ఎంత చెత్త వేస్తారు తెలుసా friends. Safety pins, pens, pencils, erasers ఇలాంటివి కనపడతా ఉంటాయి. ఇంకా అప్పుడప్పుడు ఇలా తీస్తూ ఉంటాను దులిపినప్పుడు, ఇంకా అలా అన్నట్టు. ఇంక ఇక్కడ నేనైతే పోలేలు చేశాను కదా, అదొకటి ఉండండి, ఇంకా వేడి చేసుకొని తిందామనేసి కొంచెం నెయ్యి వేసి ఇంకా వేడి చేసుకుంటున్నాను. ఇక్కడ చాలా బాగా వచ్చాయండి పోలేలు మాత్రము. నాకు నేను చేసుకున్న వంటలు అందరికీ నచ్చుతాయి, బట్ నాకైతే నాకు తినాలనిపించదు. అంటే అన్నీ చేస్తాను కదా, తినాలనిపించదు అనమాట. ఒక్కొక్కసారి అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది అనమాట. నేను చేసిన వంట నాకు బాగా నచ్చిందనమాట. అంటే బాగా చెయ్యనని కాదు, చాలా బాగా చేస్తాను నేను వంటలు. అసలు పెళ్ళి కాకముందు అయితే అసలు ఏవి రావండి. పెళ్ళైన తర్వాత ప్రతి వంట నేర్చుకున్నాను, చేస్తాను. పిజ్జా బర్గర్లతో సహా అన్నీ ఇంట్లోనే చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా అలా అన్నట్టు ఇంకా నాకు మంచిగా అనిపించాయి పోలేలు. ఇంకా నేను ఆ పోలైతే వేడి చేసుకొని తినేసాను నేను. ఇంకా మా హస్బెండ్కి కూడా పెట్టాను. తర్వాత ఇద్దరం కలిసి తినేసాము. తర్వాత ఇంకా లంచ్ చేసి ఇంకా పిల్లలకి హాఫ్ డే స్కూల్ కాబట్టి ఇంకా పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత వెళ్తున్నారనమాట మా హస్బెండ్ అయితే. ఇంక ఇక్కడ లంచ్కి ఉలువ చారు చేశాను, బెండకాయ ఫ్రై మార్నింగ్ చేశాను కదా అదనమాట. ఇక్కడ చూడండి వాటర్ మిలోన్ ఇలా మీకు ఎప్పుడైనా వచ్చిందా అండి?
ఇట్లా అంటుంది.
అది చూడండి, స్ప్రైట్ మనం గ్లాస్లో పోస్తుంటే ఎలా నురుగులు బయటకు వస్తాయో అట్లా పైకి వస్తుంది అది. ఇంక ఇక్కడ చూడండి అసలు అది పుల్ల పుల్లగా వెరైటీగా ఉందండి. చూసుకొని తినండి వాటర్ మిలోన్స్ తెచ్చుకున్నప్పుడు.
ఏం కొట్ట తాగురా, ఉండనంటుండు మరి.
ఏ ఫ్రూట్స్ అయినా సరే మనం చూసుకొని తినడం మంచిది. కొన్ని ఫ్రూట్స్ ఈ సీజన్ ఫ్రూట్ అయితే ఇప్పుడు మనకి మ్యాంగోస్ వస్తాయి కదా, మ్యాంగోస్ కూడా కెమికల్ మందు వేసి మాగబెడుతూ ఉంటారు. ఇంకా మనం చూసుకొని తినాలండి. అసలే కెమికల్ ఫుడ్, న్యాచురల్ ఫుడ్ అనేది మనకు దొరకడం చాలా కష్టం కదా ఇప్పుడు. ఇంకా తినేది ఏదైనా కొంచెం న్యాచురల్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఇంకా జాగ్రత్తగా చూసుకొని తెచ్చేటప్పుడు కానీ, వాటిని వాష్ చేసే ప్రాసెస్ కానీ ఏదైనా శుభ్రంగా మంచిగా తినడం మంచిది. పిల్లలకి కూడా అలా పెడితే మోషన్స్ అవుతాయి కదా, శుభ్రంగా కడిగి ఇవ్వటం. ఎండల నుండి రాగానే అలా ఇవ్వకూడదండి ఏదైనా. వాటర్ కూడా తాగద్దు ఎండల నుండి రాగానే, వడదెబ్బ తగులుతుంది. తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలియని వాళ్ళకు ఈ విషయం తీసుకుంటారని మీకు షేర్ చేశాను. ఇంకా తర్వాత నేనైతే బగారా రైస్ బాగానే చేస్తూ ఉంటాను, ఎందుకంటే మా హస్బెండ్కి చాలా ఇష్టం అండి. ఇంకా తెలంగాణ స్పెషల్ ఇంకా బగారా రైస్ కదా, bagara rice with capsicum masala curry మొత్తం కాయలు కాయలు అలాగే వేసానండి. ఇంతకుముందు సపరేట్గా ప్రతి క్లిప్ని అయితే షేర్ చేస్తున్నాను నేను, నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. అందు గురించి అయితే నేను ప్రతి క్లిప్ని యాడ్ చేయలేదు, కానీ చాలా యమ్మీ యమ్మీగా వచ్చింది క్యాప్సికమ్ మసాలా కర్రీ అయితే. చిన్న కాయలు కదా, అలాగే వేసుకుంటే సూపర్గా ఉందన్నమాట. ఇంకా వీళ్ళనైతే మళ్ళీ చదివిస్తున్నాను, మనం చదివించకపోతే ఇంక వీళ్ళు అలాగే ఉంటారు.
ఫ్రెండ్స్ వాళ్ళైతే చదువుకుంటూ ఉన్నారు. ఇంకా వాళ్ళు తెలుగు కొంచెం ఇంగ్లీష్ మీడియం అన్నప్పుడు తెలుగు కొంచెం కష్టంగా ఉంటుంది కదా. ఇంకా ఈ మధ్య నేను డల్గా ఉన్న సబ్జెక్ట్స్ చదివిస్తున్నాను ఇంటికి రాగానే. ఇంకా ఇప్పుడైతే నేనైతే వంట చేసేసాను, bagara rice and capsicum masala curry. ఆ రోజు కరెంటు పోయినప్పుడు నేను vlog షేర్ చేశాను కదా, కరెంటు పోయినప్పుడు చేయలేదన్నాను కదా, ఇంక ఈరోజు చేసేసాను. మొత్తం క్యాప్సికమ్స్ అలాగే వేసేసాను, చూపిస్తాను ఆగండి మీకు. చూడండి మసాలా అంతా దాంట్లోకి వెళ్ళిపోయి ఎమ్మీ ఎమ్మీగా ఎంత బాగుందో చూడండి. చాలా బాగుంటుందండి బగారా కాంబినేషన్లో ఇది. ఇంకా క్యాప్సికమ్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా పాప కోసం అయితే పెరుగు పచ్చడి అయితే చేశాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసి, ఇంకా ఇంతకుముందు షార్ట్ వీడియో కూడా షేర్ చేశాను, వ్లాగ్లో కూడా షేర్ చేశాను కదా. ఇంకా ఆమె కోసం అయితే పెరుగు పచ్చడి చేసేసాను. ఇంకా మార్నింగ్ది ఈవినింగ్ది అయితే సారీ మధ్యాహ్నంది ఉలవచారు కొద్దిగా ఉంది. ఇంకా బగారా రైస్ ఇదే అండి, ఇది బగారా రైస్. మా పాప స్టమక్ పెయిన్ అన్నదన్నమాట. ఆమె కోసం అయితే ఇక్కడ నేను సగ్గు బియ్యం నానబెట్టి ఇంకా వాటిని ఉడికించాను. షుగర్ వేసి ఇస్తాను ఇప్పుడు ఆమెకు. ఇంకా పెరుగు పచ్చడి వేసి కొద్దిగా రైస్ పెట్టేసి ఇంకా ఆమెకి ఇది ఇస్తాను. ఇంకా మార్నింగ్ ఎండలో పెట్టాను కదా ఇది రాగులు, వీటిలో ఇసుక అది ఇది ఉందేమో చూసి వీటిని పిండి పట్టేస్తాను, అంటే మిక్సీలో పట్టేసి ఇంకా నేను అంబలు చేస్తాను, షేర్ చేస్తాను మీకు. ఫ్రెండ్స్ ఈరోజు vlog అయితే ఇదనమాట. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెండ కొంచెం వర్షాలు పడినా కూడా ఎండాకాలం అయితే వచ్చేసింది కాబట్టి వేడి వంట చేసేటప్పుడు ఉబ్బరము చెమటలు చాలానే ఉన్నాయి. అలాగే నా వీడియోని మొదటిసారిగా ఎవరైనా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా క్లిక్ ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.